కావ్య అలానే అప్పు ఇద్దరు కూడా స్వప్నతో ఇలా చెప్తూ ఉంటారు, అక్క నువ్వు కోరుకున్నట్టు ప్రేమించిన ఆ రాజుని పెళ్లి చేసుకుంటున్నావు కదా, నువ్వు ఆ రాజుతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలక్క, తొందరగా రెడీ అవ్వు, రాజు వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు అనేసి ఇక వాళ్ళిద్దరు వెళ్ళిపోతారనమాట. కానీ స్వప్న మాత్రం ఇక తన నగలు కావాల్సిన డబ్బు అన్నీ సదురుకుని రాహుల్ లేచిపోవడానికి తనకు కావాల్సిన అన్నీ కూడా తీసుకుని లగేజ్ అదంతా కూడా మండపం వెనక నుంచి వచ్చేసి రాహుల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. మరొక వైపు రాజు వాళ్ళేమో మండపానికి వచ్చేస్తారు. ఇక కనకం వాళ్ళ అక్క అందరూ కూడా బాజా భజంత్రీలతో రాజుని మండపంలోకి తీసుకొస్తారు. కనకం అక్కడ ఉన్న వాళ్ళతో అంటుందన్నమాట, మా అల్లుడు అచ్చం హీరోలా ఉన్నాడు అనేసి తను పొగుడుతూ ఉంటుంది. ఇక రాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఈ మండపం అంతా కూడా చాలా బాగా ట్రెడిషనల్గా డెకరేట్ చేశారు ఎవరు అని అంటూ ఉండగా ఇక కళ్యాణ్ అంటాడనమాట, నాకు తెలిసిన వాళ్ళే ఇంత బాగా డెకరేట్ చేశారు అని చెప్తూ ఉంటాడు. పంతులు గారు మరొక వైపు రాజుని పూజలో కూర్చోబెట్టి పూజ చేపిస్తూ ఉంటారు. ఇక పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పేసరికి కనకం వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకువస్తానని వెళ్ళేసరికి స్వప్న గదిలో లేకపోవడంతో ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుందన్నమాట. స్వప్న ఇంట్లోంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక లెటర్లో అమ్మా నన్ను క్షమించు, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని రాసి పెట్టేసి వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఆ లెటర్ని చూసిన కనకం ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టు అయిపోతుంది. ఇక ఈ విషయం రాజు వాళ్ళ ఇంట్లో నేను ఎలా చెప్పాలి, అయినా తనకి పెళ్ళి ఇష్టం లేకపోతే ఇంత దాకా ఎందుకు తీసుకొచ్చినట్టు, అయ్యో ఎందుకు మరొక వైపు పంతులు గారు అంటూ ఉంటారనమాట, పెళ్లి కూతుర్ని తీసుకురండి అని. ఇక దూరంగా పెళ్లి చూస్తున్న కావ్య అమ్మ వెళ్ళింది కదా అక్కని తీసుకురావడానికి ఇంకా రాలేదేంటని వెళ్తుందన్నమాట. ఇక కావ్య వెళ్ళేసరికి కనకం మాత్రం అఘాయిత్యం చేసుకోబోతుంది. అమ్మ ఏంటి నువ్వు చేసే పని అని కావ్య తన్ని ఆపి అసలు జరిగిన విషయం అంతా కూడా కనకం కావ్యకి వివరిస్తుంది. కనకం ఇలా అంటూ ఉంటుంది, అమ్మ కావ్య నేనేం తప్పు చేశానే, మీ ఇద్దరికన్నా కూడా తన్నే ఎక్కువగా చూశాను కదా, తన జీవితమే బాగుండాలని నేను కోరుకున్నాను, దానికి నేనేం తక్కువ చేశానని ఇది ఎంతలాంటి పని చేసిందని బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఏమో స్వప్న రాహుల్ కోసం నడి రోడ్డు మీద ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రాహుల్ వచ్చి స్వప్నని ఎక్కించుకుని వెళ్ళిపోతాడనమాట. స్వప్న కారులో వెళ్ళడం చూసిన అప్పు వాళ్ళ ఫ్రెండ్ వెంటనే అప్పు దగ్గరికి వచ్చి, అప్పు మీ అక్క ఇలా కారులో వెళ్ళిపోతుంది ఎవరితోనని చెప్పగానే ఇక అప్పు వెంటనే వెయిట్ చేయకుండా వాళ్ళ అమ్మ అలానే అక్క దగ్గరికి వచ్చి ఇలా చెప్తుందనమాట, అక్క ఎవరితోనో కారులో వెళ్ళిపోయిందంటే. ఇక ఈ మాటలు విన్న కావ్యకి రాహుల్ మీద అనుమానం వస్తుందన్నమాట. ఇక మండపంలో ఉన్న వాళ్ళంతా కూడా ఇంత లేట్ అవుతుందంటే పెళ్లి కూతురికి పెళ్లి ఇష్టం లేదేమో అని గుసగుసలాడుకుంటూ ఉండగా ఇక రుద్రాని కనకం దగ్గరికి వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏది పెళ్లి కూతురు మళ్ళీ బ్యూటీ పార్లర్ కానీ వెళ్ళిందా అని అడుగుతూ ఉండగా లేదండి వచ్చేస్తుందని కనకం చెప్తూ ఉంటే లేచిపోయిన పెళ్లి కూతురు ఎక్కడి నుంచి తీసుకువస్తావా అని అడుగుతుంది రుద్రాణి కనకంని.
రుద్రాణి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.